1898లో, అంటే టైటానిక్ మునిగే 14 సంవత్సరాల ముందు, ఒక అమెరికన్ రచయిత మోర్గాన్ రాబర్ట్సన్ అనే వ్యక్తి ఫర్టిలిటీ అనే నవల రాశాడు. ఆ నవలలో చెప్పిన ఓడ పేరు టైటాన్. అది 1912 ఏప్రిల్ 15, చరిత్రలో మానవాళిని వణికించిన ఒక రాత్రి. ప్రపంచంలోనే అతిపెద్ద ఓడ టైటానిక్ ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో మునిగిపోయింది. ఆ ప్రమాదంలో సుమారు 1500 మందికి పైగా ప్రాణాలు సముద్రంలో కలిసిపోయాయి. ఇంతకీ 14 సంవత్సరాల క్రితం రాసిన టైటాన్ అనే నవలకి, సముద్రంలో మునిగిపోయిన ఆ టైటానిక్ అనే అతిపెద్ద ఓడకి సంబంధం ఏమిటి? ఆ టైటాన్ అనే నవలలో రచయిత ఏమి రాశారు? ఆ నవల రచయిత టైటాన్ అనే నవలలో రాసిన ప్రకారం టైటాన్ అనే ఓడ ఉత్తర అట్లాంటిక్ సముద్రంలోనే ప్రయాణిస్తుంది. ఓడ సముద్రంలో ఎప్పటికీ మునిగిపోదు అని ప్రజలు విశ్వసించేవారు. కానీ ఆ ఓడ మంచు పర్వతాన్ని ఢీకొని మునిగిపోతుంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులు అందరూ లైఫ్ బోట్లు లేక మరణిస్తారు అని నవలలో రాసిన ప్రకారం 14 సంవత్సరాల తర్వాత టైటానిక్ షిప్ నవలలో ప్రస్తావించినట్లుగా ఉత్తర అట్లాంటిక్ సముద్రంలో మంచు పర్వతాన్ని ఢీకొని మునిగిపోవడం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఇంతకీ ఇది యాదృచ్ఛికమా లేదా రచయిత మోర్గాన్ రాబర్ట్సన్ నిజంగానే భవిష్యత్తుని చూశాడా అనే ప్రశ్నలకు ఈ రోజు వరకు ఎవరు సమాధానం చెప్పలేకపోయారు. టైటానిక్ ప్రపంచానికి ఒక గర్వకారణం, కానీ అదే సమయంలో చరిత్ర మర్చిపోని ఒక విషాద గాథ.
ఇక్కడ అసలైన మిస్టరీ ఏంటంటే, 14 సంవత్సరాలకు ముందే టైటానిక్ గురించి, టైటానిక్ ప్రమాదం గురించి ఆ నవల రచయిత తన నవలలో ఎలా రాశారనేది ఇక్కడ అసలైన మిస్టరీ. ఈ మిస్టరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't miss it.